ਆ ਜੇਰੋ ਆਹ ਤੇ ਆ ਗਏ ਅਸੀਂ ਸਭ ਬੱਛਰੂ ਆਪਾਂ ਚਰਚਾ ਕਰਾਂਗੇ ਇਹਨਾਂ ਚੱਪਾਨੋ ਆਹ ਇਹ ਵੀ ਤੇ ਬਟਲੇ ਇਹ ਵੀ ਬਿਟੀ ਆ ਗਏ ਇਹ ਮਰੀ ਕੁਮਚ ਮਰਪੋਟ ਕਰਪਾ ਚਿੰਦੀ ਬਾਪ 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 అలా మధ్య మధ్యలో రిడ్యూజర్ అది డయామీటర్ చేంజ్ అయిన చోట డయామీటర్ చేంజ్ అయిన చోటర్ పాయింట్ ఇక్కడి నుంచి అక్కడ వరకు టేలెంట్ వరకు మా గుండెలు మట్టుకు తీసుకారు మా ఏరియాలో అయితే ఈ ల్యాండ్ జూమో గేమ్ అంటే ఆల్రెడీ ఉండే సార్ ఇటు సైడ్ చింతమడి చింతమడిగా పోయినప్పుడు ఇటు సైడ్ ఉండేది మనకు అయితే దుబ్బాక నియోజకవర్గంలో మరి ఎన్నో మెయిన్ కెనాల్ అయినాయి మరి మీరు కనబడుతున్న నీళ్ళు కూడా బ్రహ్మాండంగా మరి కేసీఆర్ గారు గతంలో చేసిన కాలువ ఇది మాకు దుబ్బాకకు మెయిన్ కెనాల్ ఇది మల్లన్న సాగర్ నుంచి మరి ఈ కెనాల్ ద్వారా దాదాపు సిరిసిల్ల డిస్టిక్ వేములవాడ వాడదాక నీళ్ళు పోతాయి ఇది మొత్తం మొత్తం కూడా టోటల్గా మా దుబ్బాక నియోజకవర్గంలో ఉంటుంది మల్లన్న సాగర్ దుబ్బాక నియోజకవర్గంలో ట్యాంక్ ఉంటుంది దాంతో ఈ కాలువ అక్కడ నుంచి దాదాపు ఇక్కడ నుంచి ఒక ముప్ నలభై కిలోమీటర్ల దూరం నుంచి కాలువ వస్తున్నది అంటే మీరు ఒక్కడ అర్థం చేసుకోవాలి నలభై కిలోమీటర్ల నుంచి దూరం నుంచి వచ్చిన ఈ కాలువ మరి దుబ్బాకకు నీళ్ళు రావట్లేదు పక్కపోంటి సముద్రం మా వాళ్ళందరూ రైతులు ఆగమాగం అవుతున్నారు సార్ మొన్న దానిక కేసీఆర్ ఇంత నీళ్ళు ఇప్పిస్తే కనీసం ఇప్పుడు ఈ నీళ్ళు తీసుకుపోయి పార పెట్టుకుందాం అంటే కూడా మరి పిల్ల కాలువలు కాలేదు మా పరిస్థితి ఏందని చెప్పి ఇవాళ రైతులు మరి పొలాలన్నీ ఎండిపోయినాయి గతంలో నీళ్ళు ఇస్తే కనీసం ఇలా కాలువలకు కూడా నీళ్ళు రాకపోవడం అనేది దురదృష్టకరం మరి రైతులందరూ ఎదురు చూస్తున్నారు పంటలు ఎండిపోతున్నాయి ఇప్పటికైనా మరి ప్రభుత్వం స్పందించి ఒక అధికారులను స్పెషల్ ఒక అధికారులను పంపించి మరి ఈ ఎక్కడెక్కడ కాలువలు పిల్ల కాలువలు కావాలనో మరి త్వరలోనే పరిష్కారం కాకపోతే మరి ఒక పెద్ద దుబ్బాక మరొక ఉద్యమం అయిపోతాయి ఇప్పుడు పరిస్థితి ఈ మొత్తం ఎనిమిది మండలాలు మాకు కావాల్సిన ఈ నీళ్ళు ఏదైతుందో ఒక దుబ్బాక కాదు ఇటు పోతే మిడిదొడ్డి తొగుట రాయపూలు దౌల్తాబాదు చేగుంట నార్సింగు భూంపెల్లి మరి ఇన్ని మండలాలకు మరి నీళ్ళు రావాలంటే ఇట్లాంటి మూడు కె మూడు కెనాలు ఉన్నాయి మెయిన్ కెనాల్స్ మూడు కెనాల్ కూడా ఇక్కడ నుంచే పోతాయి కానీ మాకు నీళ్ళు రావట్లేదు మరి ఇక్కడి నుంచి హైదరాబాద్ తీసుకెళ్తుండ్రు మంచినీటికి మరి వేరే జిల్లాలకు అటు ఎల్లారెడ్డిపేట బాన్స్వాడ వాడదికి పోతుంది ఇదే కెనాలు అటు మెదక్ పోతున్నది మొత్తం కెనాల్స్ కానీ ప్రాజెక్టు కానీ దుబ్బాకలు ఉన్నది ఇవాళ ఈ విషయము ప్రభుత్వ దృష్టికి రాలే ఇప్పటివరకు మరి దుబ్బాకల ఇన్ని ఫెసిలిటీస్ ఉండి ప్రాజెక్ట్ అయ్యి మా దాంట్లోకి వెళ్ళి కెనాల్ పోయినప్పుడు మరి మాకు నీళ్ళు రాకపోవడం ఏందనేది మరి క్వశ్చన్ మార్కు ఇవాళ ప్రభుత్వంలో ఉన్న మరి నాయకులు కానీ కోడిగుడ్డు మీద ఈకలు వీక్తుంది తప్ప మరి ఇక్కడ ఏం కావాలనేది మాత్రమే వాడు పట్టించుకుంటలేడు ఏమన్నా పథకాలు మేము పాత పథకాలు చేస్తే క్యాన్సల్ అవుతాయి అవి మేము పాత నిధులు ఇస్తే క్యాన్సల్ అయిపోతాయి ఇవాళ ఒకటి సన్న బియ్యం అని పట్టుకొని ఊర్ల పొడి తిరిగి కొబ్బరికాయలు కొడతా పోతున్నారు అదేం కొత్త స్కీమ్ ఇవాళ ఇలా వచ్చింది అది మేమున్నప్పుడే ఉన్నప్పుడే సన్న బియ్యం బండియాల రైతులందరినీ కూడా మోటివేట్ చేసి కేసీఆర్ అప్పుడు మా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ గారు మోటివేషన్ చేసి రైతులతో మీటింగులు పెట్టి సన్న బియ్యం పండియాలని చెప్పి అప్పుడు చెప్తేనే ఇలా సన్న బియ్యం వచ్చినాయి ఆ బియ్యం పంచడానికి కూడా రాజకీయం కొబ్బరికాయలు కొట్టుకుంటే ఊళ్ళో పొడి దిరుతుంది మరి కనీసం రైతులను పట్టించుకునే నాదులు లేడు ఇలా పరిస్థితి చూస్తే మరి అర్థమైపోతున్నది మరి రేపటి నుంచి ఏ ఊర్లో పోయినా కానీ మరి కాంగ్రెస్ వాళ్ళకు పుట్టగతులు ఉన్నాయి ఇది వాస్తవం నేను ఏదో రాజకీయం మాట్లాడతలేను మేము ఏమంటున్నాం అంటే మాకు రా రైతులకు రావాల్సిన నీళ్ళు మాకు రావాలి మాకు రావాల్సిన నీళ్ళు పక్కన పెట్టి మా దాంట్లో ఉన్న ప్రాజెక్టు పక్కన పెట్టి ఎక్కడికెక్కడికో నీళ్ళు తీసుకపోతే అది సవ్యం కాదు మేము ఇన్ని పెద్ద కాలువలు తవ్వుకున్నాం పంపౌజులు కట్టుకున్నాం గతంలో మరి పంపౌజులకే నీళ్ళు వస్తే కూడా మీరు పంటలకు నీళ్ళు ఇస్తలేరే ఏ ఒక్క మంత్రికి కానీ అధికారులకు కానీ మరి సోయి లేదు కనీసం ఒకసారి దీని గురించి మాట్లాడదాం పోయి చూద్దాం అనే సోయి కూడా ఇలా ఉనికి లేదు ఇలా ఇది పరిస్థితి ఇలా దుబ్బాక పరిస్థితి ఇవాళ మేము ఈ కెనాల్లో కంప్లీట్గాని పైప్ లైన్ ఉన్నది ఎల్లారెడ్డి కెనాల్ అయితే పంప్ హౌస్ ఉన్నదో ఆ పంప్ హౌస్ ద్వారా మాకు తిమ్మాపూరు అప్పనపల్లి మరి మరి పెద్దగుండవెల్లి మరి కొండాపూరు ఇవన్నీ గ్రామాలకు మరి నీళ్ళు రావాలి ఆ పంప్ పైపులు కూడా కంప్లీట్ అయినాయి దానికి పైపులు కూడా అయినాయి అక్కడ పంప్ హౌజ్ కాడ టెక్నికల్గా ఒక రెండు మూడు ఏదో ఇష్యూస్ ఉన్నాయి దాన్ని సాల్వ్ చేస్తే ఆ పంపు స్టార్ట్ అయితే ఈ పై ఈ పైప్ లైన్ తోటి కాకుండా అడిషనల్ పైప్ లైన్ తోటి కూడా నీళ్ళు వస్తాయి మరి ఇవన్నీ అధికారులు మరి మంత్రి దృష్టికి తీసుకెళ్తలేరా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తలేరా మరి మాకు తెలియట్లేదు మరి మేము ఒకటే చెప్తున్నాం ఇది పది పదిహేను రోజుల కంప్లీట్ కాకపోతే మల్లన్న సాగర్ దగ్గర పంపోజులు కూడా నడుస్తున్నాయి ఇప్పుడు అవి ఎక్కడికి నీళ్ళు తీసుకపోతారు వేరే బయట బయట జిల్లాలకు హైదరాబాద్ తీసుకపోయి పంపోజులు అవుతున్నాయి ఒకవేళ మీరు మా పని చేయకుండా బయట వాళ్ళకి నీళ్ళు తీసుకుపోవడానికి పనులు నడిస్తే మా రైతులు ఊరుకోరు ఫస్ట్ మా నియోజకవర్గానికి నీరు ఇచ్చినాకనే సరిపోయాన్ని సాగునీరు కానీ తాగునీరు కానీ ఇచ్చినాకనే అటు హైదరాబాద్ కావచ్చు నల్గొండ కావచ్చు ఇంకెక్కడ కావచ్చు ఫస్ట్ దుబ్బాకల మేము నష్టపోయినాం కాలువల ద్వారా వెయ్యి ఎకరాలు పోయినాయి రోడ్లు పోయినాయి మరి దీడ మొత్తానికి ఉన్న ప్రజలందరూ కూడా వ్యవసాయం మీద బ్రతకటవాళ్ళే మాకు నీళ్ళు ఇవ్వకుండా మాకు నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వకుండా మా రైతులకు నీళ్ళు ఇవ్వకుండా మీరు హైదరాబాదుకో లేకపోతే ఇంకెక్కడికో తీసుకపోతే ఖచ్చితంగా పంపుల పంపజుల కాడకు వస్తాం ధర్నా చేస్తాం పనులు కూడా ఆపేస్తాం మీకు హెచ్చరిస్తున్నాం ఈరోజు ఇది తీసే లాస్ట్ అండ్ ఫైనల్ మాకు పదిహేను రోజుల లోపల ఈ పనులు స్టార్ట్ కాకపోతే మొత్తం ప్రజలందరూ వచ్చి పంపజుల కాడ పని ఆపేసేది గ్యారంటీ ఇది ఎవ్వరు చెప్పినా రైతులు ఆగే పరిస్థితిలో లేదు ఇవాళ వేల మంది లక్షల మంది లక్షల ఎకరాలు పంట నష్టం చేస్తుంది ఇలా గతంలో కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చుకున్న దేనికోసం నీళ్ళ కోసమే కదా నీళ్ళు కనబడుతుండే మీకు అన్నం కట్టి దీన్ని ఇసుకపోయి పక్కాకి ఎత్తిపోయింటున్నా మేము అంతే మేము ఏమంటున్నాం ప్రాజెక్టులు కట్టుమంటున్నామా ఉన్న నీళ్ళని మాకు ఏమంటున్నాం అంతే తప్ప కొత్త ప్రాజెక్టులు తెమ్మట్లేము మేము కాళేశ్వరం గోదావరికి వెళ్ళి తెచ్చి నీళ్ళు మా నెత్తి మీద లెక్క పెట్టుకుంటే దానికి కనీసం నీళ్ళు ఇవ్వలేదు మీరు ఇదేం ప్రభుత్వం ఎప్పుడన్నా ఒక్కరోజు పండించుకునరా ఏ కంట్రాక్ట్తో తోటైనా మాట్లాడినరా ఇది పరిస్థితి ఇవ్వాలా మరి ఇప్పటికైనా ఖచ్చితంగా మేము దీన్ని ఆ జరిగే పంపౌజుల కాడ కూసుంటాం ఈ మా నీళ్ళు వచ్చినాకనే వేరే దిక్కు నీళ్ళు పోవడానికి మరి పంపౌజులు పని చేసుకోవాలి అప్పటిదానిక పంపౌజుల పని కూడా ఆపిస్తాం తెలంగాణ